సంతమాగులూరు మండలంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నూతనంగా ఏర్పాటు చేశారు. సంతమాగులూరు మండలం అడ్రోడ్ నందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయాన్ని అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి పానెం చిన్న హనిమిరెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి పార్టీ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి నేను ఎప్పుడూ అండగా ఉంటానని, ఎక్కడైనా సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే తన దృష్టికి తీసుకురావాలని, మీరందరూ కష్టపడి పనిచేసి రాబోయే ఎన్నికల్లో నన్ను అద్దంకి నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇద్దామని, నేను రాజకీయాలకు కొత్తగా వచ్చానని, వ్యాపార రంగంలో అనేక విజయాలు అందుకున్నానని, అలాగే అద్దంకి నియోజకవర్గ ప్రజలు నియోజకవర్గ నాయకుల ఉత్సాహం చూస్తుంటే నన్ను అద్దంకి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారని ఆశిస్తున్నాను అంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంతమాగులూరు మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో మండల ఇన్ఛార్జీలు మరి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎవరైతే ఏ కార్యకర్త అయితే కష్టపడతాడో ఆ కార్యకర్త చిన్న పెద్ద అని ఏమీ లేదు. ప్రతి కార్యకర్త కూడా ఏ కార్యకర్త గట్టిగా కష్టపడతాడో ఆ కార్యకర్తలు మాత్రం నేను ఖచ్చితంగా అందరూ ఎక్కిస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా అదే చేస్తాను. నేను రాజకీయంగా జీరో అవ్వచ్చు నేను, కానీ వ్యాపారంలో సక్సెస్ అయ్యాను కాబట్టి రాజకీయంలో కొత్తగా వచ్చాను. మీరందరూ ఉత్సాహం చూస్తా ఉంటే నన్ను ఖచ్చితంగా కూడా రేపు రాబోయే ఎలక్షన్స్ లో మీరే ఉండి ముందు నడిపిస్తారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.